నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రకాశం భవనం ఎదుట ధర్నా నిర్వహించారు. దళిత భూమి అక్రమంగా తీసుకున్నారు అని ధర్నా నిర్వహించారు. శ్రీ సరస్వతి b.ed కాలేజీ యాజమాన్యం వారికి s c s t కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
కబ్జా చేయాలని చూస్తున్న ఏవి రమణారెడ్డిని, దళిత భూములను కబ్జా చేయాలని చూస్తున్న ఏవి రమణారెడ్డిని,
చెప్పనా చెప్పనా.
దళిత భూములను కబ్జా చేయాలని చూస్తున్న ఏవి రమణారెడ్డిని అరెస్ట్ చేయాలి. దళిత భూములను కబ్జా చేయాలని చేస్తున్న ఏవి రమణారెడ్డిని అరెస్ట్ చేయాలి. దళిత భూములను కబ్జా చేయాలని చూస్తున్న ఏవి రమణారెడ్డిని అరెస్ట్ చేయాలి. ఏవి రమణారెడ్డిని అరెస్ట్ చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద ఏవి రమణారెడ్డిని అరెస్ట్ చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద ఏవి రమణారెడ్డిని. ఈ రోజున మరి చెరుకుంపాలెంలో దళిత భూమిని కబ్జా చేయాలని చూస్తున్న ఏవి రమణారెడ్డిని అరెస్టు చేయాలని కలెక్టర్ ఆఫీస్ కాడ జరుగుతున్న ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఇండిపెండెంట్ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు సుందరం గారిని తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా, అదేవిధంగా కార్యక్రమానికి మద్దతు కోరుతున్నాం.
అందరికీ జై భీములు. అరెస్ట్ చేయాలి ఏవి రమణారెడ్డిని వెంటనే, అరెస్ట్ చేయాలి ఏవి రమణారెడ్డి వెంటనే, దళితుల భూములు కబ్జా చేసిన ఎవరు ఏవి రమణారెడ్డి వెంటనే అరెస్ట్ చేయాలి, ఏవి రమణారెడ్డి కొడుకుల్ని కూడా వెంటనే. ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమం ఉద్దేశం పెద్దలు ముందుగా చెప్పారు. చెరుకుంపాలెంలో ఎప్పుడో ముప్పై ఏళ్ల నాడు నలభై సెంట్ల స్థలాన్ని ఒక దళిత కుటుంబానికి పట్టా ఇస్తే ఆ పట్టా ప్రక్కనే ఎవడు అగ్ర కులాల వాడు కాలేజీ కట్టుకోవడానికి ఆ ప్రహరీ గారు కట్టుకున్నారు. ఎవడైనా ఇల్లు కట్టుకోవాలన్నా ప్రక్కనే హద్దులో కట్టుకుంటాడు. ఆ హద్దు ప్రక్కనే గతంలోనే బీఈడి కాలేజీ కట్టుకున్నాడు. దాని ప్రక్కనే ఉన్నటువంటి దళితుల భూమిలో వాళ్ళ తండ్రి వెంకటస్వామి గారి తండ్రి చనిపోతే ఆ సమాధి కడితే ఆ సమాధి ఇప్పుడు ఆ రమణారెడ్డి అతను కొన్నాడు. ఆ కాలేజీని కొన్నవాడు ఈ దళితుడి సమాధి, ఈ భూమి, ఈ నలభై ఎనభై నలభై సెంట్ల భూమి నా కాలేజీ పక్కన ఉండటం అనేది ఇది భరించలేనటువంటి ఒక అగ్రకుల పెత్తందారుడు, రెడ్డి కుల అగ్రకుల పెత్తందారుడు ఏమైనా సరే దీన్ని కబ్జా చేయటం కానీ, అలాగే ఆక్రమణ చేయటం కానీ, దౌర్జన్యం చేయటం కానీ, ఏ విధంగానైనా సరే దాన్ని ఆక్రమించాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు చట్టం ఏం చెబుతుందంటే ఎస్సీ ఎస్టీలకి బీకే పట్టాలు ఇస్తే ఆ పట్టాలు అమ్మటానికి కొనటానికి కూడా లేదనేది చట్టం చెబుతూ ఉంది. ఆ చట్టం ప్రకారం వాళ్ళకి ఇచ్చారు భూమిని. కానీ ఇతను కొన్నాడని చెబుతున్నాడు ఈ రమణారెడ్డి. కొన్నారెడ్డి కొన్నటువంటి రమణారెడ్డి డీకే పెట్ట ఎట్టకొట్టాడు, అది వైట్ కార్డు దానికే ఇస్తారు. కానీ ఇతను వందలాది కోట్ల రూపాయలు ఆస్తులుంటే ఇతనికి డీకే పట్ట ఎట్లా కొనే పరిస్థితి వచ్చిందని కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇదంతా ఏంటంటే ఒక అగ్రకుల పార్టీలకు సంబంధించిన అగ్రకుల వ్యక్తులకు సంబంధించిన కాలేజీ పక్కన ఒక అంటరాని వాడు, ఒక అంటరాని కులానికి సంబంధించిన వాడు ఆ పక్కన ఉండటమే అతనికి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇదే కాకుండా ఎస్సీ ఎస్టీల పైన చంద్రబాబు నాయుడు కానీ, గతంలో జగన్మోహన్ రెడ్డి కానీ ఆ విధంగా వాళ్ళ భూములు కబ్జా చేస్తున్నాడు. చెట్టు కుట్ట ఉంటే కానీ ఖచ్చితంగా వాళ్ళని ఎస్సీ ఎస్టీలే గిట్రాగి పెట్టుకొని టార్గెట్ చేసి వాళ్ళ భూములు కబ్జా చేస్తున్నారు. వాళ్ళకి ఎదురు మాట్లాడటానికి లేదు, వాళ్ళ మీద వాళ్ళు వస్తా ఉంటే రోడ్లో కూర్చేసి కూర్చోవడానికి లేదు, వాళ్ళు వస్తా ఉంటే రోడ్లో వాళ్ళ ఇంటి స్థలంలో మంచం మీద కూర్చోవడానికి లేదు, వాళ్ళు వాళ్ళ ముందు తెల్ల గుడ్డలు వేసుకొని నడవడానికి లేదు. ఈ నేపథ్యంలోనే రుద్ర సమరం అయితే ఒక ఎస్టీ ఎరికల కులస్తులకు సంబంధించినటువంటి ఒక ఎరికల కులస్తులని ఆ విధంగా వాళ్ళ ఇంటి ముందు కూర్చుంటే ఎరికల్లా కొడక ఆ కమ్మ దొరకాడు, ఎరికల్లా కొడక మా ముందే ఏడు మంచం మీద కూర్చుంటావా, మా ముందే సెల్ఫోన్తో మాట్లాడతావా, మా ముందే తెల్ల చొక్కాలు వేసుకుంటుంటావా అనేటి ఒక కుల దురహంకారంతో ఆ కుటుంబాన్ని మహిళలు కూడా అత్యంత దారుణంగా హింసించినట్టు పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అలాగే చేకూర్తి మండలం ప్రతి నిత్యం ఎక్కడో చోట ఎస్సీ ఎస్టీ మైనార్టీకి సంబంధించిన భూముల్ని ఈ అగ్రకుల పార్టీలు కబ్జా చేస్తా ఉన్నాయి ఉన్నారు. వాళ్ళ మీదే మళ్ళీ కౌంటర్ కేసులు వేపిస్తున్నారు. అసలు నేను ఒకటి అడుగుతున్నాను, ముందు ఈ ఎస్పీ దగ్గర పోయిన తర్వాత నీకెట్టా ఈ పట్టా ఇచ్చారు, ఎట్టా నీకు ఎలిజిబిలిటీ అవుతుంది ఈ సిఐ అనేవాడు అడగాల్సిన అవసరం ఉంది.
అది దళితులకు ఇచ్చింది కదా, నువ్వు ఎట్లా కొంటావని ప్రశ్నించాల్సి పోయి ఇతరులే ప్రశ్నిస్తావు, నీకెట్లా వచ్చిందని. అందుకని సోదరులు గుర్తు పెట్టుకోవాల్సి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో కమ్మారెడ్డి పార్టీలు, అగ్రకుల పార్టీలు ఎవడొచ్చినా కమ్మారెడ్డి కానీ ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి, ఈ పార్టీలు ఆ పార్టీలోకి వెళ్ళి వాళ్ళ అక్రమ సంపాదనని, దళిత బహుజనుల హక్కుల్ని, భూముల్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ పోలీస్ యంత్రం కూడా వాళ్ళకి అనుకూలంగా ఉంది. నేను ఒక విషయం చెబుతున్నాను, గతంలో రెండు వేల పదిలో మంగపూర్ డొక్కలో అంబేద్కర్ విగ్రహానికి మరియు విజ్ఞాన యంత్రానికి మున్సిపాలిటీ తీర్మానం చేసి స్థలం కేటాయిస్తే ఆ అర్ధరాత్రి ఒంటి గంటకి నలభై మంది పోలీసులు దాట ఆ విధంగా ఆ దెబ్బల్ని, విగ్రహాల్ని పగలగొట్టించినటువంటి పాలక వర్గాలు. అందుకని దళితులకి భూమి ఉండకూడదు, దళితుల అంబేద్కర్ విగ్రహాలు ఉండకూడదు. ఖచ్చితంగా ఎన్టీ రామారావు, రాజశేఖర రెడ్డి బొమ్మలు ఉండాలా. అలాంటి దుర్మార్గమైనటువంటి ఈ పాలక వర్గాలు మార్చి మార్చి పరిపాలన చేస్తాయి. అందుకని ఇక్కడైనా మనం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ఈ కమ్మారెడ్డి పార్టీలో ఎవడొచ్చినా వాడికి వాడు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఏ పార్టీలు ఉంటా వాడికి వాడు సపోర్ట్ చేసుకుంటారు. అందువల్ల వీళ్ళ నమ్మబాకండి. మన పార్టీలు ఉన్నాయి, మన పార్టీలకి బహుజన పార్టీలు ఉన్నాయి, ఖచ్చితంగా రకరకాల మన దళిత బహుజన పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీ ఇక్కడైనా వేసుకొని ఆ విధంగా మనం రజక అధికారం చేపట్టాలని తెలియజేస్తూ తక్షణం ఈ రమణారెడ్డిని, అతని చక్కని కొడుకుల్ని తక్షణం ఎస్ఎస్సీ అటాచిటీ కానీ అరెస్ట్ చేయకపోతే ఇదంతా రాష్ట్ర వ్యాప్తంగా దళిత ఉద్యమం ప్రారంభమవుతుంది. ఆనాడు కారంచేడు ఉద్యమం ఎట్లా మొదలైందో జగన్ స్వామి తల విషయంలో కూడా ఖచ్చితంగా ఊరుకో మేమంతా మీ ఎవరు తేలుస్తారు కూడా హెచ్చరిక చేస్తూ చేయడం జరుగుతుంది. అందుకు ఇండిపెండెంట్ నెహ్రూ పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడుగా నేను ఖచ్చితంగా శపథం చేస్తున్నాను. వీళ్ళ పోరాటానికి ఐఎల్పి పార్టీ మద్దతు తెలుపుదని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మిత్రులకి జైభీములు తెలియజేస్తున్నాను.
Thank you అన్న. మరి ఈ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి డిప్యూటీ కలెక్టర్ మాజీ పేరయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ తగ్గించబడిన రాష్ట్రం యాభై మూడు నుంచి ఉన్న ఆంధ్రాని తర్వాత యాభై ఆరులో వచ్చేటప్పుడు ఆంధ్రప్రదేశ్ అయింది.
Sir sir.
రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పటికి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్గా ఉన్నాం మనం. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాల్సింది ఏమంటే, ప్రజలను పరిపాలన చేయడానికి యంత్రాంగం సహాయంతో గవర్నమెంట్ ఉంటుంది. ఈ గవర్నమెంట్ ఇన్నేళ్ళ నుంచి ఉంది. ఇప్పుడు ఈ రోజు ఇక్కడ విషయం ఏంటంటే భూమి ఆక్రమణ, అత్యధిక వర్గాలు, మూడు విషయాలు.
ఇక్కడ అన్ని డిపార్ట్మెంట్లతో పాటు రెవెన్యూ పోలీసులు ఉంటాయి. చట్టాన్ని కాపాడవలసిన వాళ్ళు వాళ్ళు. ఈ మధ్యకాలంలో మన జిల్లా వరకు వచ్చినప్పుడు రెండు మంచి విచారణలు జరిగినాయి. విడిసిసి బ్యాంక్ ఒకటి, డోమా ఒకటి. దాంట్లో మంచి ఫలితం వచ్చింది. అదే రకంగా కలెక్టర్ గారు దీంట్లో చొరవ తీసుకొని విచారణ చేయాల్సిన అవసరం అయితే ఉంది. విచారణ చేసి విచారణలో మంచి దోషిని చేసి శిక్షించండి. తర్వాత కార్పొరేషన్, ఇది కార్పొరేషన్లో మూడు లక్షల పైన ఉంటారు జనం. ఇక్కడ ఈ చెరుకుపాలెం అనేది పక్కనే ఉంది, మూడు కిలోమీటర్ల లోపల మూడు లక్షలు కలిగి ఉండే ఈ కార్పొరేషన్లో అన్ని యంత్రాంగాలు ఇక్కడే ఉంటాయి, అన్ని ఆఫీసులు ఇక్కడే ఉంటాయి, అందరు ఇక్కడే ఉంటారు. రోజువారీగా మనం పేపర్లు చూస్తే మనం చూసేది ఏమంటే దౌర్జన్యం చేయటం, ఆక్రమించడం, కొట్టడం, ఇవన్నీ కూడా అసాంఘిక కార్యక్రమాలు అంటారు. అసాంఘిక కార్యక్రమం అసాంఘిక కార్యక్రమం ఎవరు పాల్పడ్డా వాడు నేరస్తుడు అవుతాడు. నేరస్తుడు ఏమి చేయాలా? శిక్షించాలా. మీకు ఒక కేసు ఇచ్చాం ఒకసారి ఒక స్టేషన్లో, వాళ్ళు ముందు దాంట్లో పనిచేయాల్సి చేయాల్సింది ఏమంటే అన్నింటిలో ఏమేమి పాయింట్లు వాళ్ళు అడిగారు, అది ఏ దీనికి ఎంత వస్తుందో తెలియజే ముందు విషయం తెలుసుకోవాలా. ప్రిలిమినరీ ఎంక్వైరీ అంటారు దాన్ని. ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయడానికి దానికి ఒక నంబర్ ఇవ్వాలా. ఆ నంబర్ ఇచ్చిన తర్వాత విచారణ మొదలవుతుంది. ఏ సంబంధం అయితే దానికి విచారణకి వెళ్ళాలా. ఇప్పుడు మన వెంకటస్వామి చెప్పే దాంట్లో భూమి ఆక్రమణ, భూమిలో న్యూసెన్స్ చేయటం. మన సుందరరావు దేవత చెప్పాడు, ఒకరు ఎవరైనా సరే వాడు స్థలం కబ్జా చేసినప్పుడు వాడు హద్దులోనే వాడు ఉంటాడు, హద్దు దాటి మళ్ళీ బయటికి వెళ్ళకూడదు. హద్దు దాటి బయటికి వెళ్ళడం అంటే దురాక్రమణ అవుతుంది. దురాక్రమణ చేయటం నేరం ఒకటి. రెండోది, ఒక పేదవాడికి ఇచ్చిన భూమిని బలవంతంగా స్వాధీనం చేసుకోవటం కానీ, వాడిని మభ్యపెట్టి వాడి దగ్గర తీసుకోవటం కానీ ఏదైనా సరే నేరం అవుతుంది. వీళ్ళేదో ఫోర్జరీ కాగితాలు అంటున్నారు. ఫోర్జరీ కాగితాలు ఫోర్జరీ తేల్చాలి కదా. ఫోర్జరీ ఎందుకు తేలకుండా మా ఆ డిపార్ట్మెంట్ మిమ్మల్ని చెప్పేవాళ్ళు అడుగుతుంది, అది తప్పు. నువ్వు కాగితం ఇచ్చావు, విచారణ చేసినప్పుడు అందరినీ ఒకసారి చేసుకొని విచారణ చేసుకో, దాంట్లో సత్యం తెలుసుకో. సత్యం తెలుసుకున్న తర్వాత ఎవరు దానికి దోషం తెలిసి శిక్షించు. తర్వాత ఇక్కడ నిన్న మన సత్యం ఒక మాట చెప్పాడు, ఒక నేషనల్ స్థాయి పార్టీలో జిల్లాకి ప్రెసిడెంట్ ఈ దానికి ఇక్కడ మనం తీసుకోవాల్సిన విషయం ఏంటంటే నూట యాభై కోట్లు కలిగిన జనంలో అట్టడుగు వర్గాల్లో నూట ముప్పై కోట్ల మంది, నూట ముప్పై కోట్లు రకరకాల పార్టీలు ఉంటారు. ఒక నేషనల్ స్థాయి ఎదిగిన పార్టీలో జిల్లాకు ఉండి అతను బాధ్యతకు వచ్చేస్తుంది. రెండు కూడా ఏమనుకుంటారు, ఆయనకే జరగలేదు, నాకేం జరుగుతుంది అనుకుంటాడు. అప్పుడు మనిషికి ధైర్యం తెచ్చిపోతుంది. ధైర్యం తెచ్చుకోవద్దు. ప్రజా సంఘాలు అందరినీ ధైర్యంగా ఉంచండి. ఇప్పుడు మీరు చేస్తున్న కార్యక్రమం మంచి కార్యక్రమం. దీంట్లో మీరు కలెక్టర్ అడిగేటప్పుడు కూడా విచారణ చేయమని అడగండి. విచారణ చేసి దోషం చేస్తామని శిక్షించమని మూడు కార్యక్రమాలు అక్కడ. విచారణ చేస్తే దోషం వస్తుంది, దోషం వస్తే శిక్ష వస్తుంది. తర్వాత విచారణ చేసే అదృష్టంగా విచారణ చేయకూడదు. అదృష్టంగా విచారణ చేయడం అంటే సంబంధం లేని విషయాలను అడిగి వాళ్ళు ఇబ్బంది పెట్టి వాళ్ళ మనసుకు ఒత్తిడి కలిగించి వాళ్ళ బాధ పెట్టడం అవుతుంది. నీకు ఒక కాగితం ఇచ్చాడు, కాగితం విశ్లేషణ చేయాలి కదా, ఎందుకు చేయాలి నువ్వు? నువ్వు విశ్లేషణ ఎందుకు చేయాలా? చేసిన తర్వాత దాన్ని ఫాలో అప్ నువ్వు ఏం చేసావు? దానికి ఏమన్నా ఒక నంబర్ ఇచ్చావా? నంబర్ ఇలా నంబర్ ఇవ్వకపోతే.
అని చెప్పి విచ్చలవిడిగా చేస్తున్నారు. అంటే అధికార పార్టీలకి లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చి ప్రజల దగ్గర విద్యా వ్యాపారం చేస్తారు. కాబట్టి ఈ విద్యా వ్యాపారం మీద కూడా ప్రభుత్వం విచారణ జరపాలని చెప్పి, అట్లాగే దళిత వెంకటస్వామికి సంబంధించిన భూమికి రక్షణ కల్పించాలి, న్యాయం చేయాలని చెప్పి వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న అవినీతి మీద ఎస్పీ ఎంక్వైరీ చేయాల్సింది. ఎస్పీ కూడా ప్రతి సంవత్సరం పోలీసు ఫండ్స్ అని ప్రకటిస్తారు. మీరు పోలీసులు ప్రజలకు స్నేహితుల, వ్యాపార వర్గాలకి, కార్పొరేట్లకి, రాజకీయ పార్టీలకి స్నేహితులు కూడా మేము చెప్తున్నాం. కాబట్టి ఈ న్యాయాన్ని మీరు నిజంగా ప్రజా సమక్షంలో చెప్పాల్సిన ఉంది. మేము ప్రజా సంఘాలుగా ప్రభుత్వాలుగా ఎస్పీకి, జిల్లా కలెక్టర్ గారు చెప్తున్నాం. సమస్య పరిష్కారంలో మీరు ఏమి తీసుకుంటున్నారో బహిరంగ ప్రజలే తెలుస్తారని చెప్పి చెప్తున్నాం.
ఎట్లా చదువుతారు?